అత్త ఏం చేస్తుండు?
ఈరోజు ఆదివారం కదా, చికెన్ చేస్తుండా.
అవునా?
ఆ రెండు గీతలు అండాలే.
అత్త ఎట్టెట్ట చేస్తుండో చికెన్?
చూపించారా? ముందుగా చికెన్ బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నా. అయ్యా, లెగ్ పీసులు కానీ తెచ్చిండు. అయ్యా, బాగా చికెన్ కడుక్కొని ఒక బాండల్లో పెట్టుకున్నా. ఈరోజు అన్ని కలదిప్పి మెలదిప్పి పెట్టాల్సిందే. ఈరోజు లేట్ అయింది. ముందుగా టమాటా, రెండు పచ్చిమిర్చి బాగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నా. ఒక ఉల్లిపాయ, కారం, కారం వేసిన. ఇదో తగినంత ఉప్పు. ఇదో. ఈరోజు లేట్ అయింది, అన్ని కలదిప్పి మెలదిప్పి పెట్టడమే. పసుపు సరిపోయేంత, నూనె కూడా వేసుకొని సరిపడా నూనె కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని.
కొంచెం ఉంచది.
మళ్ళా ఉందిలే. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా బాగా కలిదిప్పుకోవాలి. మ్యాగ్నేట్ చేయాలి బాగా. కారం సరిపోనట్టుంది, ఇంకొంచెం వేద్దాం. బాగా ఇటు కలిదిప్పి పెట్టేయాలి, ఎందుకంటే లేట్ అయింది. లేట్ అయిపోయింది. కలిదిప్పాలి. కారం చాలనట్టుంది, ఇంకొంచెం వేసుకుందాం. కారం సరిపోలేదని ఇంకొంచెం. బాగా కలిపి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం బాగా. 10 నిమిషాలు బాగా మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుందాం. హరి, మగ్గిందేమో చూద్దాం దా.
అత్త.
అబ్బో, బాగా మగ్గుతుంది. రెండు ముక్కలు.
రెండు నొక్కు జనగలు. అల్లం పేస్ట్ వేద్దాం. ఏది ఎప్పుడు మతికొచ్చి అప్పుడు వేస్తా. అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. అబ్బా, ఇది బిర్యానీ అయితే భలే ఉండాలి, ఎందుకంటే లెగ్ పీసులు కాబట్టి. కానీ హరే గ్లాస్ నిండా నీళ్ళు పోద్దాం.
సరే అత్త.
తీసి మగ్గింది, బాగా మగ్గింది. గ్లాస్ నిండా నీళ్ళు పోసి ఉడికించుకుందాం. మళ్ళా మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకొని. అరే.
అత్త.
ఉడికిందేమో చూద్దాం బాగా. అబ్బో, పొగలు లేస్తుంది. ఉడికిందిలే. అరే.
అత్త.
ముందుగా ధనియాలు, తెల్లగడ్డ, అల్లం మిక్సీ పట్టి పెట్టుకున్నా.
అవునా?
ఇప్పుడు పెట్టే టైం లేదు. ఇప్పుడు దాకా మిషన్ కుట్టొచ్చిన, అందుకని ఇప్పుడు పెట్టే టైం లేదు. ముందుగా పట్టి పెట్టుకున్నా. దీన్ని చేస్తుందా.
ఏ అత్త.
అల్లం, తెల్లగడ్డ, ధనియాలు వేసేసిన. మళ్ళా ఒకసారి కలిదిప్పుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు, మూత పెట్టుకొని 5 నిమిషాలు బాగా మగ్గిద్దాం. హరి.
అత్త.
దించే ముందలగా కొత్తిమీరతో గార్నిష్. ఎట్లా వచ్చింది కూర?
సూపర్.
నొక్కు రెండు. అన్నం కూడా అయింది.
అవునా అత్త?
నొక్కు రెండు.
రాలేదమ్మ, రానంటుంది ఇది. కళ్ళెం లేక రాను అంటుంది. Plate, plate, plate. సూపర్గా ఉంది. ఎమ్మి, ఎమ్మి, ఎమ్మి. చికెన్, ఎర్రగడ్డ.
చిన్నంగా అత్త, కాలుతుంది.
కాలుతుంది. కర్రవదేంలేమమ్మ, కాలేది. అబ్బో, కాలుతుంది. అప్పుడు అబ్బా, కాలిపోతుంది అరే.
ఒత్తితే వస్తుంది అత్త, మెత్తగా అటు పట్టుకుంటే.
బాగా ఉడికిపోయింది. సూపర్గా ఉంది అది. కొంచెం.